Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది తెల్లారుజామున 4-5 గంటలకి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. చూడడానికి బాగున్నాయండి, ఏజ్ ప్రకారం కూడా బాగున్నాయి. దీని వయసు వచ్చేసి 3 నెలల వయసు ఉంటుంది, కానీ పిల్ల పెద్దదిగా కనిపిస్తూ ఉంది. అంటే 3 నెలల కంటే ఎక్కువ వయసు ఉన్నట్టుగా కనిపిస్తుంది. పిల్ల అయితే బాగుందన్నమాట. చిన్న వయసు, బరువు అనేది ఉంది. 14,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో 15,300 మీద మొత్తం 50 పిల్లలు బ్రదర్ దగ్గర, 55. సో రెండు బ్యాచ్లు చూడొచ్చు. సో ఈ బ్యాచ్లో లైవ్ వెయిట్ అనేది తీస్తున్నా, పిల్లలు తిప్పి చూపించుకుంటా వస్తున్నా. ఈ బ్యాచ్లో లైవ్ వెయిట్ అనేది 15 kgs అలా ఉంటాయన్నమాట. అవతల పిల్లలు కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నాయి. సో మల్లలు 15,300 మీద కొని ఉన్నారంట. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి పెద్దవి ఉన్నాయన్నమాట. అంటే 15 కేజీల పైన ఉన్నాయి ఇవి. 15,500 అనేటివి ఒక 17-18 kgs అనేటివి ఖచ్చితంగా ఉండొచ్చు. ఈ పిల్లలు వచ్చేసి 15 కేజీల లోపల అనేటివి, అవి పెద్దవి ఉన్నాయి. ఇవి 15 కేజీలు అనేటివి నిక్రంగా ఉండొచ్చు. 15 కేజీల కింద అయితే ఉన్నప్పటికీ 17,600కి అమ్మారంట. 17,600. ఇది కూడా బండికి ఎత్తాల్సిందేనా? ఈ బండికేనా? 10 పిల్లలకేనండి ఇది. 17,600 బేరం వచ్చేసి 10 పిల్లలకి అక్కడ తీస్తున్నారు చూడండి. ఆ పిల్లలకి వచ్చేసి 17,600 పేర్, 10 జోడే. సారీ, పెద్ద పిల్లలే ఉన్నాయి. సో లైవ్ వెయిట్ వచ్చేసేటప్పటికి వేయవచ్చు ఒక 17-18 కేజీల దాకా వేయవచ్చు. 18 ఎందుకంటే ఈ పిల్లకాడి నుంచి పిల్ల బాగుంది. ఈ పిల్లకాడి నుంచి ఇట్లా తట్టే పిల్లలన్నీ అటు నుంచి ఒక పిల్ల వదిలేసి మిగతా పిల్లలన్నీ మధ్యలో పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇక్కడి నుంచి ఇవి కూడా బాగానే ఉన్నాయి. 17-18 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ వేసుకోవచ్చు. ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు? 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. యూట్యూబ్ అన్న ALIKHAN 18,500, 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో 18 కేజీలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అందులోనూ ఈరోజు అసలు బేరం అనేది కనిపించటం లేదు, తగ్గే అవకాశం ఉంటుంది. పిల్లలు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సో ఇది కొద్దిగా దాని మీద పెద్ద పిల్ల కనిపిస్తూ ఉంది. వెనకాల ఉండేటివి ముందర ఇరుక్కొని ఉన్నాయి. సో వెనకాల ఉండేటివి వచ్చేసి 6 నెలల వయసు అలా ఉంటాయి అన్నమాట. 6 మంత్స్ ఏజ్ అనేటివి నిక్రంగా ఉంటాయి. సో ఎదురుగా ఉండేది వచ్చేసి 5 మంత్స్ పిల్లలు అనేటివి ఉంటాయి. సో వెనకాల ఉండేటివి 20 కేజీలు అనేటివి పిల్ల ఉంటుంది లైవ్ వెయిట్. మనకు 20 కేజీలు అనేటివి వెనకాల పిల్లలు ఉన్నాయి. సో ముందర ఇరుక్కొని పోయి ఉన్నాయి అవి మధ్యలో కొద్దిగా. చూద్దాం ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఇది ఎలా చెప్పినారన్నా? 17, 18, 18,000 అనేది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 16 కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయండి. వెనకాల ఉండే పిల్లలన్నీ బాగానే ఉన్నాయి. సో అవి ఎదురుగా ఉండేటివి మాత్రమే 15 కేజీస్, దానికంటే కొద్దిగా లోపలికి ఉంటాయి. 15 केजी के थोड़ा नीचे रहता है जानवर। ये जो जानवर नज़र आ रहा है आपको, ये पूरा 16 केजी 17 केजी का లైవ్ వెయిట్ रहता। 16-17 కేజీల బరువు అనేది ఉండొచ్చు. ఈ వెనకాల ఉండే పిల్లలు కూడా అమ్ముడు పోయినాయి. ఎంత పోయినాయో అడిగి తెలుసుకుందాం. సో ఈ బ్యాచ్కి వచ్చేసి గంగా, సో 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 17,000 అనేది బేరం చెప్పినారంట ఇది. సో ఇది ఒక్కొక్క పిల్ల వచ్చేటప్పటికి ఒక 17 కేజీలు 16 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. 16, 17 ఉంటుందండి మ్యాక్సిమం. అంటే 16 లేదంటే 17 ఉండొచ్చు. 17,000గా జత బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, మనం చెప్పిందే కాదు. సో ఈ బ్యాచ్ ఇప్పుడే కొని ఉన్నారండి. లాంగ్వేజ్ చూస్తుంటే కర్ణాటక అనిపిస్తుంది. కర్ణాటకకేనా ఇది? పీలేరు. లాంగ్వేజ్ మాట్లాడేదైతే కర్ణాటక మాట్లాడుతున్నారు, కన్నడ. సో ఈ బ్యాచ్ అయితే అమ్ముడు పోయింది. సో అవతల బ్యాచ్ కూడా బేరం చేస్తున్నారు. బేరం చేసిన వ్యక్తి ఆయన కన్నడ. సో 16,000కి ఫైనల్ అయిందండి ఇది. 16,000కు అనేది ఈ బేరం అనేది తెగిపోయింది. సో వెనకాల ఉండే పిల్లలు మొత్తం పెద్ద పిల్లలు, రెండు ఒకే రకంగా ఉన్నాయి ఆల్మోస్ట్. సో అక్కడి నుంచి ఆ తాడు కొద్దిగా ఎక్కువగా లైవ్ వెయిట్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ దాకా వచ్చేటప్పటికి ఒక 16-17 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. సో 16,000 మీద 16,000 మీద కొని ఉన్నారండి. 16,000 మీద ఇది బేరం అనేది చేసేసారు. సో అవతల లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే యావరేజ్గా ఒక 18 రావచ్చు అనుకుంటున్నాను. ఈ పిల్లలన్నీ పెద్దవి ఉన్నాయి. 18 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో 16,000కి జత పిల్లలు అనేటివి కొనడం జరిగింది. जोड़ा आके 16,000 रुपये खरीदे, 18 केजीस का లైవ్ వెయిట్ रहता है जानवर। సో ఈ బ్యాచ్ ఈ రెండు తాళ్ళు ఏవైతే ఉన్నాయో ఎదురుగా ఇవి 15 పైనే ఉంటాయి, నా 15 కింద అనేటివి ఉండవు. సో ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ మనకు ఒక 15-16 అనేది ఉండొచ్చు. వెనకాల ఉండేటివి ఉన్నాయి అక్కడక్కడ. సో మొత్తం మీద 15,500 అనేది బేరం చెప్పున్నారు. సో బేరం చేసే అవకాశం ఉంటుంది. 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం కూడా చెప్తా ఉన్నారండి, బేరం కూడా అవుతా ఉంది ఇది. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందండి. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. 15-16 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి. 15-16 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి ఇవి. 14,300 पे बिक चुका है भैया। 14,300 पे जोड़ा बिक चुका है। 15 से 15 का ऊपर ही रहता है लाइव वेट, 16 केजी समझ सकते हैं। एवरेज पे 16 केजी का लाइव वेट है। 14,300 पे बिक चुका है, 14,300 पे बिक गया है। సో ఈ బ్యాచ్ 15,500 అన్నారండి, కానీ అమ్ముడుపోయింది ఇప్పుడు ఇది 14,100కి. ఇందాక మనం చూపించాం కదా 15 కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది అనేసి. సో అది వచ్చేసి మనకు అమ్ముడుపోయింది 14,100 మీద, 14,100 पे पेयर బిక్ చుకా है. సో దేఖ్తే ఈ మూడు బ్యాచ్లు ఒకే వ్యక్తి కొని ఉన్నారండి. ఒకటి, ఆ మధ్యలోది రెండు, అవతలది మూడు, మూడు బ్యాచ్లు ఒకే వ్యక్తి కొని ఉన్నారు. ఇవి ఎలా చెప్పినారు నా బేరం? ఇది 15,000. సో పర్ఫెక్ట్ ప్రైస్ అండి. ఆరు పిల్లలకి 15,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. అది ఉండే ఆరు పిల్లలు కూడా చాలా బాగున్నాయి, నీట్గానే ఉన్నాయి పిల్లలు వచ్చేసి. సో ఈ బ్యాచ్లో వచ్చేసి ఈ సైజ్ పిల్లలు చాలా తక్కువ వచ్చున్నాయి ఈరోజు. 15 కేజీలు లోపలే ఉంటాయన్నమాట. వెనకాల ఉండేటివి మీకు కనిపిస్తున్నాయి 15 కేజీలు అనేసి, ముందరకు వచ్చేటప్పటికి తక్కువ అయిపోతాయి అన్నమాట. సో 15 కేజీస్ లోపల ఉండే బ్యాచ్ ఏదైనా ఈరోజు ఉంది అంటే ఇదే బ్యాచ్ లైవ్ వెయిట్లో. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని పిల్లలు. చాలా అంటే చాలా తక్కువ పిల్లలు అనేటివి సంతకు వచ్చున్నాయి గత 4 వారాలు, ఇది 4వ వారం. సో ఈ పిల్లలు కూడా పర్వాలేదండి, 15 కేజీస్ బిలో అనేటివి ఉన్నాయి. ఇవి 15 కేజీలు లోపలే ఉన్నాయి. 14,500 చెప్పినారు ఆయన. 14,500 అనేది బేరం చేయాలా, బేరం చేస్తే మంచిగానే వస్తాయి పిల్లలు వచ్చేటప్పటికి. ఆ బ్యాచ్ 65కి 65 పెద్దవి ఉన్నాయన్నమాట. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే 20 కేజీల పైనే ఉంటుంది. సో బేరం ఈ సైజ్ పిల్ల కొద్దిగా మారుతూ ఉంది ఇప్పుడు. 20 కేజీలు పైనే ఉంటుంది, కానీ లైవ్ వెయిట్ కింద అయితే ఉండదు. 20 కేజీస్ అబవ్ అనేటివి ఉన్నాయి లైవ్ వెయిట్ ఇవి. సో ఫైనల్ బేరం కింద అడిగాం మనం, 19,000కి అయితే ఇస్తాను అని చెప్పినాడు. అంటే బేరం కాకుండా ఎంతకి ఇస్తావు చెప్పు అంటే 19,000కి ఇస్తానని చెప్పినాడు ఆయన. 16,000కి ఇస్తావా అనేసి నేను అడిగి వదిలేస్తున్నా. అంత దూరం ఎక్కదు, 19,000 అనేది ఎక్కదు, కొద్ది కిందకే వస్తుంది. ఇంకా వాళ్ళు బేరం కాకుండా ఫైనల్గా ఇచ్చే బేరం చెప్పంటే 19 చెప్పినారు, తగ్గుతుంది, కిందకు వస్తుంది అది బ్యాచ్ ఇంకా. సో 15 కేజీస్ అనేటివి నిక్రంగా ఉంటాయండి. 15 కేజీల బరువు అనేటివి నిక్రంగా ఉంటుంది పిల్ల వచ్చేసి. సో పిల్ల కూడా పర్వాలేదు. ఇక్కడ 2 పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు. సో మిగతా అన్ని 15 కేజీస్ లైవ్ వెయిట్ అనేది పక్కా ఉన్నాయి. ఏం చెప్పినానా?
16.5 చెప్పాను. 16.5 చెప్పాం.
సో 16,500 అనేది బేరం చెప్పున్నారంట. బేరాలు జరుగుతూ ఉన్నాయి. 15 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. పిల్ల అయితే బాగానే కనిపిస్తూ ఉంది. ఏజ్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఒక 4-5 నెలలు పిల్ల అనేది నిక్రంగా ఉంటుంది. 15 కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంది ఇది.
పిల్ల బాగానే ఉంది. వాళ్ళు 16.5 అన్నారు. నేను ఇప్పుడు 13.5 అంటే 14,000కు లోపల ఎంతైనా చెప్పు అంటే 13,800, 700, 900 ఎంతకైనా చెప్పు తీసుకుంటాం అనేసి చెప్పాను. కానీ 14,500 దాకా అడిగేస్తున్నారు, ఇవ్వలేదంటున్నారు. 16,500 బేరం చెప్పినారు దీనికి.